హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటాం కదా, స్ట్రైట్ కట్. అలాగే శారీలో బ్లౌజ్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా చూడండి, మనకి ఇలా సన్నగా అయితే వస్తుంది కదా చీరల బ్లౌజ్ వచ్చేసి. మనకి స్ట్రైట్ కట్ వచ్చేసి సరిపోదు ఎల్బో హ్యాండ్స్కి అయితే. ఈ విధంగా ఒకసారి నేను 2 టైమ్స్ అనేది 2 మెథడ్లో బ్లౌజ్ వేసి చూపించాను. ఒకసారి చూడండి ఫుల్ వరకు, మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. మనకి స్ట్రైట్ కట్ అంటే మనకి క్లాత్ ఎక్కువగా కావాలి కదా, ఇలాగా వేయాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ ఇలా సరిపోవట్లేదు. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది, హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రాగా బార్డర్ వస్తుంది మనకి. ఇలాగా 2 బార్డర్స్ ఇలా ఈక్వల్గా వేసుకొని ఒకసారి చూడాలి. మళ్ళీ ఇలా 2 బార్డర్స్ వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే ఒకసారి చూడండి. మనకు కంపల్సరీ హ్యాండ్కి అయితే బార్డర్ అయితే రావాలి కదా. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్, ఒక సైడ్ హ్యాండ్స్, ఇంకొక సైడ్ బ్యాక్ పార్ట్. వీడియోలో ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా సన్నగా వస్తే సారీల బ్లౌజు కొన్ని కొన్ని అయితే పెద్దగా వెడల్పు వస్తాయి, కొన్ని చిన్నగా వస్తాయి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే అసలు కన్ఫ్యూజ్ అవుతారు చాలా, ఎలా వేయాలి ఎలా కట్ చేయాలో తెలియక. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఒక సైడ్ అయితే మనం ఇప్పుడు హ్యాండ్స్ వేసాం కదా, 2 బార్డర్స్ ఈక్వల్గా ఫోల్డ్ చేసి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడు మనకు బ్యాక్ పార్ట్ వేయాలి, ఫ్రంట్ పార్ట్ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా కూడా వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలాగా కాకుండా మనకు కొంచెం అతుకులు అనేటివి పడతాయి సైడ్లకి. ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా కొంచెం హైట్ అనేది సరిపోవట్లేదు, వెడల్పు వచ్చేసి ఇలా చూడండి. ఇక్కడ ఈ కార్నర్లో చంక దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ అంతా మనకి జాయింటింగ్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత హ్యాండ్కైనా సరే బ్యాక్ పార్ట్కైనా జాయింటింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. లేకుంటే ఫస్ట్ మెథడ్లో ఇలాగా మనం ఎలాగో అన్ని బ్లౌజులు ఎలా కట్ చేస్తామో ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసి ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి. క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయింది, అక్కడి వరకే ఉంది, కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అంతే. ఇలా మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ముందే మనం మెయిన్ క్లాత్ అనేది చూసుకోవాలి, సరిపోతుందా లేదా హైట్ కానీ ఎల్బో హ్యాండ్ అయితే సరిపోదు కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా వేసుకోవాలి. చూసా, మనకి క్లాత్ ఎక్కడ కూడా అసలు వేస్ట్గా మిగలదు. ఇక్కడ మనకి చంక దగ్గర మాత్రం హాఫ్ అంతా కొంచెం అంతా మిగులుతుంది. అది వచ్చేసి మనకి ఉక్స్ పట్టీకి, కాజా పట్టీకి, డోరీ వెనుక బ్యాక్ డిజైన్కి అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ prince cut blouse stitching video కూడా, కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, చూడండి ఒకసారి. నడుములు వచ్చేసి 30 size prince cut blouse cutting ఇది వచ్చేసి చూడండి. ఇలా ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉంది కదా, అదైతే మనకి డోరీకి అయితే సరిపోతుందండి. మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్కి కంపల్సరీ డోరీ అన్న బటన్ అన్న కంపల్సరీ పెట్టాలి కదా బ్యాక్ సైడ్ వచ్చేసి. అందుకోసం క్లాత్ అయితే వేస్ట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి చూసారా, పైన బార్డర్ అనేది మనకి షోల్డర్స్ దగ్గర అయితే బార్డరు ఇలా టచ్ కాకుండా చూసుకోవాలి. మనకి బార్డర్ స్టిఫ్గా ఉంటుంది కదా, ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలాగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒక లైక్ కూడా చేయండి. ఇలా ఈ క్లాత్ వచ్చేసి మనకి డోరీస్ కన్నా లేదా బ్యాక్ పార్ట్ డోరీస్కి హ్యాంగింగ్స్ కన్నా క్లాత్ అయితే సరిపోతుంది. ఇంతే మిగిలింది చూసారు కదా మనకి. ఇలా ఫస్ట్ మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మెయిన్ బ్లౌజ్ చూసుకొని కట్ చేసుకోవాలి. Thank you for watching.